అందరికీ నమస్తే అండి. కేంద్ర మంత్రి Nirmala Sitaraman ఇవాళ ప్రవేశపెట్టిన బడ్జెట్లో రంగాల వారీగా ఏ రంగానికి ఎంత కేటాయింపులు చేశారు అనే వివరాలను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అర్బన్ డెవలప్మెంట్ పట్టణాభివృద్ధికి తొంభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు. IT మరియు టెలికాం రంగానికి తొంభై ఐదు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు కేటాయింపులు చేయడం జరిగింది. ఇక ఇంధన రంగంలో ఎనభై ఒక్క వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలను ఖర్చు చేయబోతున్నారు. వాణిజ్యం, పారిశ్రామిక రంగాలకు అరవై ఐదు వేల ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయల కేటాయింపుతో పాటు సామాజిక సంక్షేమానికి అరవై వేల యాభై రెండు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఇక శాస్త్ర సాంకేతిక రంగంలో యాభై ఐదు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల కేటాయింపులు చేయగా రక్షణ రంగానికి అత్యధికంగా నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. గ్రామీణాభివృద్ధికి ప్రత్యేకంగా రెండు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్ల రూపాయలతో పాటు హోంశాఖకు రెండు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల పదకొండు కోట్ల రూపాయలు కేటాయింపు చేస్తున్నారు. ఇక వ్యవసాయం మరియు అనుబంధ రంగాల కోసం లక్షా డెబ్బై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు, విద్యా రంగానికి లక్షా ఇరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో పాటు ఆరోగ్య రంగానికి తొంభై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల కేటాయింపులు చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి అత్యంత ముఖ్యమైన పోలవరం ప్రాజెక్ట్ కోసం ఈ బడ్జెట్లో ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు కేటాయింపు చేయడం జరిగింది. బ్యాలెన్స్ గ్రాంట్గా పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు చూపిస్తున్నారు. ఇది ప్రస్తుతం బడ్జెట్లో వివిధ రంగాలకు సంబంధించి కేటాయింపులు చేసినటువంటి వివరాలకు సంబంధించిన సమాచారం. Thank you.